హాయ్, అందరికీ నమస్కారం.
ఓకే, నీ ప్లేస్.
ఇక్కడ చూడండి, మా ఇంటి ముందట ఎప్పటి నుంచో అనుకుంటున్న నేమ్ ప్లేట్ పెట్టడం ఈ రోజుటికి కుదిరింది. అండ్ ఈ వైపు చూడండి, బర్డ్స్ హ్యాంగర్, ఇక్కడ మరొకటి వేశాను. బాగుంది కదా చూడ్డానికి. ఇంటి ముందు వేసిన నేమ్ ప్లేట్ ఇలా కేక్ ప్లేట్ ఉంటుంది కదా, దానిపైన పాపతో ఇలా కాలిగ్రఫీ చేయించాను. అంటే ఏదైనా చెయ్యి అంటే చేస్తాను చేస్తాను అని అనుకుంటూ ఇన్ని రోజులకు చేసింది. పైన కవర్కి కారణం ఏంటి చెప్పనా? వర్షం పడినప్పుడు మాకు ఎదురు నుండి వచ్చే గాలికి మొత్తం డోరంతా తడిచిపోయి ఇంట్లో కూడా నీళ్ళు వస్తాయి. అప్పుడు తడిచిపోతుంది కదా. మరి ఎలా ఉన్నాయి రెండు, మీకు నచ్చాయా? Thank you for watching. Okay, tata, bye bye.